చూస్తున్నామండి.
సో నిన్న సోనియా వెళ్ళిపోయింది, మిగతా కంటెస్టెంట్స్ ఎలా ఆడుతున్నారు? సోనియా వెళ్ళిపోయిన ఫీలింగ్ ఎలా ఉంది?
బానే ఉంది. సోనియా అన్ఫేరే పక్కా, ఎందుకంటే అలా ఎంటర్టైన్మెంట్ చేసి తన స్ట్రాటజీ తను యూజ్ చేసింది. నిఖిల్ పృథ్వీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారు, వాళ్ళంతా డిస్టర్బ్ అవుతున్నారు సోనియా వల్ల అంటున్నారు. ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. ఇప్పుడు నిఖిల్ పృథ్వీ గేమ్ ఆడడానికి వెళ్ళారు, గేమ్ ఆడాలి. సోనియాకి ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు? సో సోనియా స్ట్రాటజీ, తన గేమ్ తను ఆడింది, వాళ్ళిద్దరు మొగల్ని వాడుకుని వెనకాల ఉంది. సో తను ఎలా అయినా స్క్రీన్ మీద కనిపించింది కదా ఇన్ని రోజులు. సో అన్ఫేరే. మన వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి కొంచెం ఎమోషనల్ కి దీనికి బాగా ఉంటారు కాబట్టి మన వాళ్ళందరూ సోనియాని బయటికి పంపించేశారు అంతే. ఆ రూమ్ లో ఉన్న అక్కడ I mean Bigg Boss house లో ఉన్న అమ్మాయిలందరికీ వాళ్ళిద్దరు అబ్బాయిలు అంటే కొంచెం క్రష్ ఇష్టం. సో అందుకే సోనియాకి సపోర్ట్ చేయలేదు, బయటికి పంపేశారు.
అంటే బయట అబ్బాయిలకు క్రష్ లేదా వాళ్ళిద్దరి మీద? బయట అబ్బాయిలకు క్రష్ లేదా?
బయట ఎవరిద్దరి మీద?
అదే నిఖిల్ అని చూసి మన బయట ఉన్న వాళ్ళకి.
అమ్మాయిలకా? అమ్మాయిలకి క్రష్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ లోపల ఉన్న వాళ్ళకి క్రష్ ఉంది కాబట్టి కొంచెం సోనియాని టార్గెట్ చేసి పంపించేశారు. ఎవరు చేశారండి అలా సోనియా లాగా ఎంటర్టైన్మెంట్ ఎవరు చేశారు?
అంటే గొడవ పడేది కదా
విష్ణుప్రియ చేస్తుంది కదా, విష్ణుప్రియ.
విష్ణు ఆ? విష్ణుప్రియ కొంచెం క్రియేట్ చేస్తుంది, కంటెంట్ కోసం క్రియేట్ చేస్తుందో లేదో అంటే మనకు తెలియదు. నాగార్జున గారు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు పృథ్వీరాజ్ కి.
ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది కదా, నిఖిల్ గేమ్ ఎలా ఉండబోతుంది?
అలానే ఉంటది, అమ్మాయిలకి ఎడిక్ట్ అయిన వాళ్ళు అమ్మాయిలతోనే ఉంటారు, ఇంకెవరితో ఉంటారు? యష్మికి ఎడిక్ట్ అవుతాడు, లేదు అంటే వేరే అమ్మాయిలకి ఎడిక్ట్ అవుతారు అంతే.
అంటే ఒక బ్రదర్ సిస్టర్ లాగానే అనేసి.
బ్రదర్ సిస్టర్ లాగా సోనియా ఎక్కడ మెన్షన్ చేయలేదు. బయటకు వచ్చిన తర్వాత ఈ మీమర్స్ వీళ్ళు క్రియేట్ చేశారు అంతే. ఏమైనా సోనియా ఎవరితో అయినా భయపెట్టించారేమో బయట ఉండి, సో అందుకే బ్రదర్ సిస్టర్ అని క్రియేట్ చేశారు తప్ప సోనియా హౌస్ లో ఉన్నప్పుడు ఏం చెప్పలే.
సో మీ
బ్రదర్ నా సిస్టర్స్, బ్రదర్ తోని వాళ్ళతోని ఎవరు చేతులు పిసుకుతూ ఎక్కడ పడితే అక్కడ పెట్టి పిసకరండి, అర్థమైందా? వాళ్ళు కావాలని స్ట్రాటజీతో ఆడారు గేమ్.
ఆయన.
సో నిఖిల్ జెన్యున్ కాదు, నిఖిల్ జెన్యున్ కాదు అయితే
సో మనకు అర్థం కాలే. నిఖిల్ జెన్యున్ కాదు అని నేను అనను, గేమ్ అవి బాగానే ఆడతాడు, కాకపోతే కన్ఫ్యూజ్ అయ్యి అమ్మాయిలకి బాగా ఎడిట్ అయ్యి మొత్తం అన్ని ఆపేసుకుంటున్నాడు.
అంటే సోనియాతో బాగా పిసుక్కొని ఆడాడంట కదా.
సోనియాతో ఏమీ అలా ఆడలేదు, సోనియాని అట్లా చేసింది.
సోనియా
వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉన్నారు. సో ఎంత పిఆర్ ఎడిటింగ్ చేసినా అంత నెగిటివ్ ఉన్నది సోనియా మీద. సో నెగిటివే వచ్చింది బయటికి అంతే.
మణికంఠ గురించి ఏం చెప్తారు?
నిఖిల్ మళ్ళీ
మణికంఠ గురించి ఏం లేదండి, గేమ్ బాగానే ఆడతాడు, కొంచెం స్ట్రాంగ్ కాదు కాబట్టి కొంచెం
తను ఆ మధ్య అగ్గులాగా అడిగాడు కదా, దానిపైన బిగ్ బాస్ పిలిచి మరి వార్నింగ్ ఇచ్చారు.
తను కూడా స్ట్రాటజీ
అది కరెక్టే అనుకుంటున్నారా, ఫేక్ అనుకుంటున్నారా?
టీఎఫ్సి కింద పెట్టరా, దాంట్లో పెడతా
హగ్గులు అవి అడగడమా, యష్మికి ఇష్టం లేకుండా అయితే హగ్స్ ఇచ్చాడు, అదైతే తప్పు.
అంటే మీ సార్ నాకు
ఏమో అది మేము చెప్పలేం, హగ్స్ లోపల లోపల ఏం జరిగినాయి ఏమో అనేది అవంతా స్ట్రాటజీ మనకి కంటెంట్ ఇవ్వడం కోసమే.
అంటే మణికంఠ హగ్ అంత స్ట్రాంగ్ గా ఉండదు, నిఖిల్ది పృథ్వీది వాళ్ళది బాగా స్ట్రాంగ్ ఉంటదని వాళ్ళ ఒపీనియన్ అంటున్నారు.
సో వాళ్ళందరూ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి సోనియాది హగ్స్ అవన్నీ వర్కౌట్ అవుతున్నాయి కాబట్టి బయటికి పంపించేశారు సోనియాని అంతే.
నిఖిల్ ఇప్పుడు సీతాతో లవ్ ట్రాక్ నడపొచ్చా?
సీత సీత
నిఖిల్ సీతతో వాళ్ళిద్దరికి సెట్ అవ్వదు. ఈ మధ్యన యష్మికి సెట్ అవుతుందేమో అనుకుంటున్నాను, సీతతో అయితే అవ్వదు. తను ఏమన్నా టాప్ ఫైవ్ నిఖిల్ ఉండొచ్చు, అమ్మాయిలకి ఎడిట్ అవ్వకుండా అమ్మాయిలతో పిసికించకుండా ఉంటే నిఖిల్ ఉంటాడు.
మీ ప్రకారం టాప్ ఫైవ్ ఎవరండి?
అంటే ఇప్పుడు నిఖిల్ వచ్చేసి నిఖిల్ వచ్చేసి మనకు ఆమె పేరు సీత.
సీత సీత ఉండొచ్చు, విష్ణుప్రియ ఉండొచ్చు.
సీత కిరాక్ సీత బాగా పిస్ అంటే కిరాక్ సీత బాగా పిసుకుంటుంది కదా ఆమె ఆడి కోసము, మరి ఎట్లా ఉండబోతుంది? యష్మి పిసుకుంటుంది,
వాళ్ళిద్దరికి వర్కౌట్ అవ్వదండి. సోనియా పిసుకున్నంత సీత అవ్వదు. సో సీత ఏమున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడుతుంది.
నలిగిపోతుందా మరి?
ఎవరు సీతనా? అలా ఏం లేదు, వాడు కాకపోతే ఇంకొకటి బయట, లోపల అయితే సి- నిఖిల్ అంతే. చూసుకోనీకి అది కూడా.
అమ్మ టాప్ ఫైవ్ ఎవరంటారా?
టాప్ ఫైవ్ లో నిఖిల్, విష్ణుప్రియ, సీత, ఆ ఇంకెవరు ఉన్నారు, ఆ నబీల్ అంతే.
అంటే అది రాని ఆన్సర్.
మరి నబీల్ ఎవరు?
ఎవరైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటే ఉండొచ్చు.
నబీల్ ఎవరితో నడపట్లేదు కదా లవ్ ట్రాక్.
మణికంఠ ఉంటాడు,
నబీల్ ఎవరితోని నడపట్లేదు, తన ఆట తను ఆడుకుంటున్నాడు. అమ్మాయిలు ఎంత అందంగా ఉన్నా ఏం చేసినా కూడా తన ఆట తను ఆడేవాడు ఎప్పుడైనా కనిపిస్తాడు. సో నా
అంటే నబీల్ పిసగట్లేడు కాబట్టి నబీల్ తోటి సంబంధం లేదు, నబీల్ గాడు లేదంటున్నారు అమ్మాయిలు. అంటే ఆయన ఆ అమ్మాయిల జోలికి వెళ్తలేడు కదా.
తన గేమ్ తను ఆడుకుంటున్నారండి. ఇప్పుడు సోనియా వల్ల నిఖిల్, పృథ్వీరాజ్ డిస్టర్బ్ అయ్యారు అని అంటున్నారు, కానీ నబీల్ ఎందుకు డిస్టర్బ్ అవ్వలేదు? సో నబీల్ గేమ్ నబీల్ ఆడుకుంటున్నాడు. సో అలా ఆడాలి అంతేనండి.
మణికంఠ పిసకలేదు. ఇప్పుడు మణికంఠ మణికంఠ యష్మిని చేశాడు కదా, అది కరెక్ట్ అనుకో.
ఓకే అండి మీ.
కరెక్ట్ కాదు అది. యష్మికి ఇష్టం లేదు, అక్కడికి ఏడుస్తుంది, నన్ను చెప్పలేదు, కానీ నాకు కొంచెం స్పేస్ కావాలి అని అడిగినప్పుడు వెళ్ళిపోవాలి మణికంఠ.
యష్మి చెప్పలేదు కదా.
మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా వచ్చాడు.
ఓకే, ఇప్పుడు అదే యష్మి వెళ్ళి అదే యష్మి వెళ్ళి పృథ్వీ గాని మా పేరేంది నిఖిల్ గాని వీళ్ళ వాళ్ళతో బాగా హగ్గులకి హగ్గులు ముద్దులు బాగా చేసుకుంటున్నారు కదా, అప్పుడు
నిఖిల్తో కనిపిస్తుంది.
ఏ- అది నేను చూడలేదు.
ఎందుకు ఇబ్బంది కదా?
ఒకవేళ
అప్పుడు ఇబ్బ- అప్- అప్పుడు ఇబ్బంది లేదు, అప్పుడు బిగ్ బాస్ కంప్లీట్ చేయొచ్చు.
ఏమో అండి మనకు అది తెలియదు. ఏమైనా మణికంఠ నచ్చలేదేమో, పృథ్వీరాజ్ నిఖిల్ నచ్చారేమో.
అంటే మణికంఠ వెయిట్ లేదని
అది అమ్మాయిల విషయం అండి, మేము నచ్చకపోతే ఏమైనా చెప్తాం, అది మా ఇష్టం కదా.
అంటే అలా అని బ్లేమ్ చేయొచ్చు.
మేము బ్లేమ్ చేస్తాం, మా ఇష్టం అది. హ్యాపీనా? ఓకే అండి.
ఓకే.